అందరికీ నమస్కారం, నేను మీ కిరాక్ ఆర్పీని. ఇందాకే మన అంబటి రాంబాబు ఒక ప్రెస్ మీట్ పెట్టాడు, నలుగురు వెనకేసుకుని ఉన్నాడు పేటీఎం మనుషులు కూడా. అతను అంటాడు కిరాక్ ఆర్పీని అరెస్ట్ చేయాలి అంటున్నాడు. ఏం మాట్లాడాడు అన్న దాని గురించి నేను మాట్లాడాలి కాబట్టి అది నా బాధ్యత కాబట్టి ఒకసారి వీడియో ప్లే చేస్తున్నా చూడండి.
కిరాక్ ఆర్పీ అంట. అతను ఏం మాట్లాడుతున్నారు చూశారుగా, ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు.
ఇక్కడ అంబటి రాంబాబు అంటున్నాడు, ఆయన ఎవరు ఉంటాడు ఎవడు అంటే ఈ పక్కన ఒక పేటీఎం 1000 రూపాయలు ఇస్తే, ఇప్పుడు మీరు గమనించండి, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి ఒక్కరి వెనక ఈ లంబు ఉంటాడు. 1000 రూపాయలు ఇస్తే అక్కడ నిలబడతాడు నిటారుగా. ఓకే, ఆ విషయం పక్కన పెడదాం. ఆ ఎవరు ఎవరు ఉంటారంటే ఇతను చెప్తాడు కిరాక్ ఆర్పీ అని.
కిరాక్ ఆర్పీగా నేను లంబుగాడిని అయితే నువ్వు లండుగాడివా? ఏం మారుతా ఉన్నావురా? అంబటి రాంబాబు గారికి నేను ఎవరు తెలియదా అని అడుగుతా ఉన్నావు. నీ గురించి తెలుసుకోవడానికి మేము దేశకు నేతారా? ఆఫ్టర్ ఆల్ జబర్దస్త్ కామెడీ గాడిరా నువ్వు. కొడక ఎక్కువ మారుతా ఉన్నావు. ఏమంటావురా? ఎక్కడ 1000 రూపాయలు ఇస్తే అక్కడ నుంచుంటానా? నా కొడక నిరూపించాలి. ఎవరు నాకు డబ్బులు ఇస్తున్నారో, ఎక్కడ నేను డబ్బులు తీసుకున్నానో మేము నిరూపించాలి. మేము పేటీఎం బ్యాచ్. ఏ నా కొడుకు చెప్పాడా మేము పేటీఎం బ్యాచ్ అని? ఎవడు ఇస్తున్నాడు మాకు డబ్బులు? మేము పార్టీ అధికారం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాం. పార్టీ అధికారం పోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం నిలబడ్డాం. కేవలం అభిమానం మాత్రమే, అది డబ్బు కోసం కాదు. కొడకా, నీ గొంతులో దమ్ముంటే నిరూపించాలా? నాకు డబ్బులు ఎవరు ఇస్తున్నారో నన్ను చూపించి వీడికి 1000 రూపాయలు ఎక్కడిస్తే అక్కడి నుంచి చూస్తావా? నీకు డిబేట్ అంబటి రాంబాబు గారు రావాలా? ఆయన దాకా ఎందుకు రా? నేను వస్తారా? దమ్ముంటే నీ గుద్దలు అవుతుందిరా, నేను వస్తా. ఎక్కువ తక్కువ మాటమాకు. 2029 వరకు ఇంత వాడలు మాట్లాడుకో. 2029లో వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారం వచ్చినాక నీ గుద్దల గుణపందించే బాధ్యత నేను తీసుకుంటా. జై హింద్, జై జగన్.